గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఇట్లా దిగుతున్నారు అండి జయలలిత గారిని వీళ్ళు కార్లు నుంచి ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు క్వీన్ దిగినట్టు వాణిశ్రీ గారు కూడా అట్లాగే జయలలిత గారితో అనుబంధం ఉందా అండి యా యా వీడిట్ వీడిట్ ఓన్లీ వన్ ఫిలిం అండి నేను జయలలిత గారు బట్ వీ యూస్ టు ఆమె షూటింగ్కి అవుట్డోర్కి వెళ్ళేటప్పుడు అదే చోట మాకు షూటింగ్లు జరిగేది కష్టం అండి అంతే సో ఆవిడ పని వారు ఎక్కువ పుస్తకాలు చదువుతారు అది పలకరిస్తే పలకరిస్తారు కూర్చొని మాట్లాడితే మాట్లాడతారు అండ్ ఎస్పెషలీ వెన్ బి వెంట్ టు దిస్ అవుట్డోర్ అప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఆ రోజు ఆమెకు షూటింగ్ లేదు నాకు నాకునింది షూటింగ్ పక్క పక్కనే రూమ్లు సో నాకు ఒంట్లో బాగాలేదు ఫీవర్ హై ఫీవర్ షూటింగ్ జరుగుతున్నది నేను లేకపోయినా సో మా నాన్నగారు అంత ఆ రోజు అంతా మనం ఇడుపులో అదే కొల నీళ్ళలో వేసి ఖర్చి పెట్టి మరి తిప్పుకుంటాం కదా అట్లా మా నాన్నగారు హీ మా నాన్నగారు వచ్చారు మా మదర్ రాల సో ఆయన ఇట్లా పెట్టేసి వెళ్ళి బయట నిల్చని సో అట్లా ఆ రోజు నేను షూటింగ్కి వెళ్ళకపోతే షీకేం ఫోర్ ఓ క్లాక్ నాకు మా నేను కిందకి వెళ్ళేసి వస్తా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ రూమ్లోనే కూర్చుని ఉండ తగ్గిపోతుందిలే అలా అనేసి షీ నాక్ కేమ్ ఇన్ సైడ్ కెన్ ఐ కమ్ ఇన్ చేశాడు పక్కన వచ్చి కూర్చొని మళ్ళీ ఆ నీళ్లు మార్చి షీ టు కేర్ ఆఫ్ మీ టెన్ ఫిఫ్టీ మా నాన్నగారు వచ్చినంతసేపు షీ వాజ్ దేర్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఊటీలో చెప్పినట్టు కూడా లేదు మీడియాలో సో సో దిస్ సో స్వీట్ షీ వాజ్ సో ఇప్పుడు ఎలా మాట్లాడతారు మాట్లాడేవారు ఆమె అప్పుడు కూడా అదే ద స్టైల్ ఆఫ్ స్పీచ్ కానీ ద స్పీకింగ్ విధానం కానీ ఏది మారలేదండి ఆమె అదే స్టైల్ అదే వాకింగ్ నుంచి కూర్చోడం నుంచి మాట్లాడడం చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మార్పులు ఏం లేదు స్పీక్ ఈవెన్ టాప్ హీరోయిన్ గా ఉన్నప్పుడు సో అందువల్ల ఏ సినిమా చేసింది ఒక సినిమా ఆమె హండ్రెడ్ పిక్చర్ మే ఇద్దరం కలిసి చేస్తాం బాగ్దాద్ పేరే జయలలిత గారి హండ్రెడ్ పిక్చర్ అట్లా పరిచయం రామచంద్రన్ గారు హీరో అందరు నోనో జయలత గారే హీరోయిన్ అప్పటికి లేదు ఆయన సో ఆమె హీరోయిన్ హీరో క్యారెక్టర్ లేదు సో అట్లా జయలలిత గారు పరిచయం దాని తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఎక్కడ చూసినా ఎక్కడ పెళ్లిలో చూసినా కూడా అయిపోతాను నన్ను చూస్తే ఆమె సరే అవకా అట్లా అని అలాగే ఈవెన్ వాళ్ళ అదేంటి లేట్రాన్ వీ వాంటెడ్ టు డూ అ సీరియల్ సో టీవీలో కూడా మాకు ఆమె సీరియల్ ఇప్పించారు త్రూ జయలలిత గారు జయా టీవీ అంటే అది ఛానల్ సపరేట్ దానికి సపరేట్ సీఈఓ అంతా ఉంటారు సో ఛానల్ ద్వారా వెళ్తే మనకి రాదు సీరియల్ కష్టం వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా పైగా జయసుధా అంటే వాళ్ళకి పెద్దగా నేను అప్పటికి ఇంకా తెలుగులో నేను చెప్పేది ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ చెప్తున్నాను సో జయసుధ అంటే అప్పటికి తమిళ్ అసలు లేను నేను చేయట్లే సినిమాలే లేవు కదా టూ థౌజండ్ ఫైవ్కి లేను అసలు సో వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలీదు జయసుధ అంటే బట్ ఎట్లా సో ఐ వాంట్ టు డూ అ సీరియల్ అనేసరికి ఇట్ ఈస్ త్రూ హర్ అప్పుడు మనకి హ్యా సినిమాలు కూడా పోయాయి హ్యాండ్స్అప్ పెద్ద ఫ్లాప్ అయింది సో ఫైనాన్షియలీ చాలా టఫ్ డేస్ అది సో గుడ్ సీరియల్ ఏదన్నా చేస్తేనో ఈ కీప్స్ అంటే భయం వేసింది రెండు మూడు సినిమాలు ఫాట్ ఫాట్ నేపోయి మొత్తం ఫైనాన్స్ సినిమాలు పోయిందని నేను ఇమీడియట్గా నెక్స్ట్ పిక్చర్ తీయడం సో వాట్ టు డూ యాజ్ అ ప్రొడ్యూసర్ మై హస్బెండ్ హ్యాస్ టు డూ సమ్ వర్క్ అలా అది అనేసరికి ఇట్ వెంట్ మెసేజ్ వెంట్ టు హర్ అండ్ ఆమె చాలా బిజీగా ఉన్నారు అప్పుడు ఆమె కలవడానికి కూడా కుదరలేదు ఆమెకి నేను కూడా కలవాలని ప్రయత్నం చేసినా కూడా నేను మెసేజే వెళ్ళింది ఆమె అన్నారు ఏం పర్వాలేదు టూ బిజీ అంటే మా టైమింగ్స్ కుదరలే ఆమెకి వచ్చేసి ఏం పర్వాలేదు చెప్పండి ఆస్కర్ నాట్ టు వారి ఇట్ విల్ బీ డన్ అంతే సో సశీల గారు షీ మా షీ స్పోక్ షీ అన్నారు బ్రదర్ ఎవరు ఉన్నారు వెంట హోమ్ జయలత గారు ఇంటికి వెళ్ళాము ఇంటికి వెళ్ళి పిలిపించారు పిలిచి ఏంటమ్మా చెప్పారు ఇట్లా వచ్చింది అమ్మ అమ్మ చెప్పారు మీకు సీరియల్ ఇమ్మని చెప్పారు అమ్మ అండ్ లైమ్ శశికళ గారు సో హ్యాపీ అండి మాట్లాడతారా అండి తమిళను మాట్లాడుకున్నాం నేను చెన్నై అందరూ తమిళ మాట్లాడుకుంటున్నాం అండ్ షీ అండ్ చెప్పారు అమ్మ కుడుకున్నాను సో ఫార్మాలిటీస్ అంతా చేసి అండ్ షీ ఆల్సో హెల్ప్ మీ టు స్టార్ట్ ఆల్సో ఇల్ బీ ఫైనాన్షియల్ ఇల్ బీ వెరీ డిఫికల్ట్స్ ఈవెన్ దాట్ ఆల్సో షీ టుక్ష్కాలంలో ఆదుకున్న వాళ్లే షీ పాజిటివే ఐ వాజ్ నాట్ ఫీలింగ్ వెల్ బట్ ఐ ఇప్పటి వరకు ఐ డోంట్ బిలీవ్ అండి దట్ షీ పా ఐ క్యాంట్ ఐ థింక్ షీ స్టిల్ దర్ అట్లా అనిపిస్తుంది నాకు బికాస్ ఐ సర్టన్ పీపుల్ నో వీ డోంట్ వాంట్ దెమ్ టు దే డోంట్ దే ఆర్ నాట్ దేర్ అన్నది వినడానికి కూడా అంటే హౌ ఇస్ ఇట్ పాసిబుల్ అది ఇట్స్ నాట్ పాసిబుల్ ఆమెకి ఎట్లా జరగదే ఆమెకి ఇవన్నీ జరగదే అని అనుకునే వ్యక్తుల్లో కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది ఎంత సన్నిహితులైనా సరే వాళ్ళు మరణించినప్పుడు మటుకు వెళ్ళి చూడరు ఎందుకంటే ఆ రూపాన్ని మైండ్లో ముద్రించుకోవటం ఇష్టం లేక అలాగే అలాగే ఉండాలి అందంగా మన ఊహా చిత్రంలో నాకు కూడా అస్సలు నేను నమ్మలే అస్సలు నమ్మలేదు ఇంకా లాస్ట్ ముందు రోజు చూడకూడదు అనుకున్నాను తర్వాత ఇంకా తప్పలే అట్లీస్ట్ కొంతనా చూడాలని కూర్చున్నా టీవీ ముందు బట్ స్టిల్ ఐ జస్ట్ ఇస్ నో ఫీలింగ్ కైండ్ ఆఫ్ నమ్నెస్ అంటారు చూడండి అప్సోలు నో దిస్ ఈస్ నాట్ పాసిబుల్ దట్ ఇస్ నాట్ హర్ దట్ ఈస్ నాట్ హర్ అలా మొన్న అంటే ఆ మధ్య ఎప్పుడో కలిసి ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ ఇది జరిగింది కదా చెన్నైలో సెంటనరీ సో తెలుగు వాళ్ళకి సపరేట్గా ఒకరోజు పెట్టారు దాంట్లో సీఎం గారు రాలేదు సీఎం గారిది జయలలిత గారిది సెంటినరీ ముందు రోజు ఒకటి పెట్టారు టూ డేస్ ఏదో పెట్టారు ఒకటి ముందు రోజు కొంతమందిని ఆమె సత్కరించారు నెక్స్ట్ డే ప్రెసిడెంట్ వచ్చేటప్పుడు కొంతమందిని సత్కరించారు అదా సో దాంట్లో ప్రెసిడెంట్ ఉన్న దాంట్లో మేము లేదు దాంట్లో చాలామంది రజనీకాంత్ గారు ఇదే అదే ఈ దానికి ముందు రోజు ఒకటి చేశారు దాంట్లో యాక్చువల్గా ఎవరు లేరు తెలుగు వాళ్ళు దాంట్లో ముందు రోజు పెట్టిన దాంట్లో కూడా కమల్ హాసన్ రజనీ గారు ఉన్నారు అనుకుంటా ఐ థింక్ ఈ వజ్దేర్ రజనీ గారు ఉన్నారు శివకుమార్ వజ్దార్ ఇళయరాజా తర్వాత ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు అండ్ అఫ్ కోర్స్ ఆమె పాత హీరోయిన్స్ ఆమె ఉన్నప్పుడు కొంచెం ఇంకెవరెవరో ఉన్నారు అందరు చాలా మంది ఉన్నారు అండ్ శ్రీదేవి ఆల్సో దే బట్ శ్రీదేవికి ఆ రోజు ఇవ్వలేదు శ్రీదేవికి ప్రెసిడెంట్ ఇచ్చిన రోజు ఇచ్చారు సో ఇంతవరకే పిలిచారు ఎందుకే శ్రీదేవి కూడా తమిళ్లో పెద్ద సక్సెస్ఫుల్ హీరోయిన్ టాప్ హీరోయిన్ శ్రీదేవి గారు తను కూడా శ్రీదేవి అంత ఉన్నింది కాబట్టి శ్రీదేవిని పిలిచారు దెన్ మన వాళ్ళు ఎవరో వెళ్ళి మా తెలుగు కూడా ఇక్కడే చేస్తున్నాము మీద అయిపోయిన తర్వాత అంటే ఎవరెవరు వస్తున్నారు అలా అలా అని అంటే లిస్టు ఇలా చెప్పారు వీళ్ళు వస్తున్నారు వాళ్ళు వస్తున్నారు వాణిశ్రీ గారు వస్తారు వస్తున్నారు వేణు ఇది చేస్తు చేస్తూ వస్తున్నారా అని అడిగారు అంట అనగానే సరే అని ఓకే అనేసి చెప్పారంట చేసుకు కూడా నేను కొంతమందికి ఇస్తున్నాను రేపు ఆ లిస్ట్లో లేదు కానీ పర్వాలేదు తన్ని యాడ్ చేయండి అలా దాన్ని యాడ్ చేయండి అలా దాని తర్వాత జ లేదమ్మా అలాగే జయ జయప్రద కూడా అమృత్ కూడా వస్తున్నారు అప్పుడు పొలిటీషియన్స్ కదా వాళ్ళ జయప్రద గారు ప్లీజ్ జయప్రద గారిని కూడా చెప్పండి అని చెప్పి నీకు నెట్లో చూస్తారు రెడ్ కలర్ శారీ కడ మొత్తం విన్నాను అది అది ఆమె లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది యాడ్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయి లోపల వెళ్ళలేకపోయాం జనం అది ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆమె స్టేజ్ మీద ఉంది అందరూ వచ్చి సార్ కూర్చుని ఉన్నారు నేను జయప్రదం మేమంతా లేట్ మా అంతా లేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా స్టేజ్ మీద వాళ్ళు లిస్ట్ చదువు జనరల్గా ఉంటారు కదా వాళ్ళు సెక్యూరిటీ వీళ్ళు లిస్ట్ చదువుతున్నప్పుడు కూడా మళ్ళీ జయప్రద పేరు లేదు మళ్ళీ అయ్యో ఓన్లీ జయప్రద పేరే ఉంది మా వాళ్ళు అన్నారు మేడం ఓన్లీ యువర్ నేమ్ ఇస్ దర్ యూ హ్యా అని అన్నారు సో తన వెనకాల లేదు ఐ థింక్ లిస్ట్ అవుట్ మేడం చెప్పారంట ఇద్దరు పేర్లు చెప్పారు అని చెప్పిన తర్వాత పైకి వెళ్ళి మేము ఇద్దరు కూర్చున్నాం సో సో దిస్ వెన్ మేము వస్తున్నాం అనగానే పిలిపించా సో దట్ వాజ్ ఆల్మోస్ట్